ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? Chandrababu CM, Jagan CM? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మాజీ సీఎం Jagan విదేశీ పర్యటన వేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. Jagan విదేశీ పర్యటన వేళ కోర్టు కొన్ని షరతులు విధించింది. ఈ మేరకు యూరప్ పర్యటనకు అనుమతి లభించింది. Jagan ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు. కాగా Jagan కోర్టు షరతుల మేరకు ఇచ్చిన వివరాలపైనే CBI ఇప్పుడు కోర్టులో తాజా పిటిషన్ దాఖలు చేసింది. షరతుల ఉల్లంఘన జరిగిందని అనుమతి రద్దు చేయాలని కోరింది. మాజీ ముఖ్యమంత్రి యూరప్ పర్యటనకు అనుమతి వేళ CBIcourt తన ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి సహా పర్యటన వివరాలను సమర్పించాలని షరతులు విధిస్తూ అనుమతి మంజూరు చేసింది. కాగా ఇప్పుడు సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ సంచలనంగా మారుతుంది. విదేశీ పర్యటనకు వెళ్లిన Jagan తన సొంత సెల్ నెంబర్కు బదులు మరో నెంబర్ ఇచ్చారంటూ కోర్టులో దాఖలు చేసిన మెమోలో సిబిఐ స్పష్టం చేసింది. ఆయన బెయిల్ షరతులు ఉల్లంఘించారని ఆరోపించింది. ఈ నేపథ్యంలో ysjagan పర్యటనకు ఇచ్చిన అనుమతి రద్దు చేయాలని కోర్టుకు సిబిఐ విజ్ఞప్తి చేసింది. అందుకు కౌంటర్ దాఖలు చేయాలని Jagan తరపు న్యాయవాదికి CBIcourt ఆదేశించింది. Jagan తన కుమార్తెల వద్దకు విదేశీ పర్యటనకు వెళ్లారు. ఇందుకోసం కోర్టు నుంచి ముందస్తు అనుమతి తీసుకున్నారు. Jagan పిటిషన్ పైన విచారించిన సిబిఐ ప్రత్యేక కోర్టు యూరప్ పర్యటనకు అనుమతి ఇచ్చింది. కోర్టు 1 నుంచి 30వ తేదీ మధ్య 15 రోజుల పాటు యూరప్ వెళ్లేందుకు పలు షరతులతో అనుమతి మంజూరు చేసింది. అదే సమయంలో పర్యటన ముగిసిన అనంతరం స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. దీంతో ఈ నెల 11వ తేదీ Jagan యూరప్ వెళ్తారు. పర్యటన అనుమతి సమయంలోనూ కోర్టు విచారణ జరిగింది. ఆ సందర్భంలో Jagan ఎన్నడూ కోర్టు షరతులు ఉల్లంఘించలేదని ఆయన తరపు న్యాయవాది పేర్కొనగా, సిబిఐ తరపున వాదించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ దీంతో విభేదించారు. దీంతో కోర్టు షరతులతో అనుమతి ఇచ్చింది. ఇప్పుడు సిబిఐ తాజా పిటిషన్ కౌంటర్పై CBIcourt ఈ రోజు అంటే గురువారం విచారణ చేపట్టనుంది. ఏపీలో ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం తయారీ వ్యవహారం బయటపడిన నేపథ్యంలో ఈ కేసు నిందితుడు జనార్దన్ తాను వైసీపీ నేత జోగి రమేష్ చెప్తేనే ఇదంతా చేశానని ఆరోపించాడు. ఆ తర్వాత వీరిద్దరి మధ్య సాగినట్టు కనిపిస్తున్న ఓ వాట్సాప్ చాట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో అంతా నిజమేనని భావించారు. అక్కడ ట్విస్ట్ చోటు చేసుకుంది. సీన్ కట్ చేస్తే ఇవాళ వైసీపీ నేతలతో కలిసి విజయవాడ సిపి ఆఫీసులో జోగి రమేష్ దర్శనమిచ్చారు. నకిలీ మద్యం కేసులో రిమాండ్లో ఉన్న జనార్దన్తో తాను చాటింగ్ చేసినట్లు సోషల్ మీడియాలో ఎల్లో మీడియా జరుగుతున్న తప్పుడు ప్రచారంపై చర్యలు తీసుకోవాలని కోరుతూ జోగి రమేష్ ఇవాళ విజయవాడ సిపి కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. జనార్దన్ రావుతో తనకు ఎటువంటి సంబంధం లేదని, నకిలీ మద్యం దందాలో కుట్రపూరితంగా తన పేరును వాడుతూ బురద జల్లుతున్నారని జోగి రమేష్ ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు.